బీఆర్ఎస్ లో చేరికలు. కొండాపూర్ మండలంలోని మల్లెపల్లి గ్రామానికి చెందిన బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరిగిరి కృష్ణమూర్తి మంగళవారం సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో మల్కాపూర్ శివారులోని ఓ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ కొండాపూర్ మండలంలోని జెడ్పీటీసీ, ఎంపీపీ పీఠాలను కైవసం చేసుకుని మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కానుకగా కొండాపూర్ మండలంలో గులాబీ జెండాను రెపరెపలాడించేలా చేయాలని కార్యకర్తలను ఉత్తేజపరిచారు. ప్రభుత్వం రైతులను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్న విషయాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రైతులకు యూరియా కొరత లేకుండా ఆటో డ్రైవర్ కి డబ్బులు ఇచ్చి పంపిస్తే రైతుల వద్దకు యూరియాను తీసుకొచ్చిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దక్కించుకున్నారన్నారు. మళ్లీ అలాంటి రోజులు రావాలంటే గులాబీ జెండా మండలం మండలంపై ఎగురవేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది ముఖీం, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు మ్యాకం విఠల్, జెడ్పీటీసీ సభ్యులు పద్మావతి, పాండురంగం, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఎండి రుక్ముద్దీన్, మాజీ మండల అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీలు రామదాస్ శ్యామరావు, మాజీ సర్పంచ్లు ప్రకాశం, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు డాక్టర్ శ్రీహరి, జయరాం, ప్రభుదాస్, ప్రేమానందం, శేఖర్, నాయకులు రవీందర్, నరేందర్, లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్న చింతా ప్రభాకర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా సుప్రీంకోర్టు న్యాయవాది గౌరవనీయులు పెద్దలు ముఖ్యమన్న గారికి గిట్ట ప్రత్యేకంగా మా మండల తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా డాక్టర్ గౌరవ శ్రీహరి సార్ గారికి, అన్నగారికి, మరియు అదేవిధంగా మన గౌరవ అంటే మన బీసీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్న కృష్ణమూర్తి మా సొంత గ్రామం. వారు ఇప్పటివరకు ప్రజాసేవలో రోజు అనునిత్యం వండుకుంటూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్ గారి మాజీ ముఖ్యమంత్రి వారి గారి చేసిన సేవలు మరియు అదేవిధంగా మన చింతా ప్రభాకర్ అన్న గారి అనునిత్యం సంగారెడ్డి ఎమ్మెల్యేగా కొనసాగుతూ ప్రజలలో నిత్యం ఉంటున్నందుకు మరియు అదేవిధంగా వారికి వెంటుండి నడిపిస్తున్న మన ముఖ్యమన్న గారికి.
ముఖ్యమన్న గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు విఠలన్న గారికి, మాజీ జెడ్పీటీసీ పాండన్న గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి మరి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది, ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు స్పెషల్గా పార్టీలో చేరుతున్నందుకు వారికి పార్టీ తరఫున అందరి తరఫున మా యొక్క సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటూ, ఈ పార్టీలో కూడా మరి బీసీ సంఘంలో ఏ విధంగా పేరు తెచ్చుకున్నారో మరి బీఆర్ఎస్ పార్టీలో కూడా అంతకుమించి సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని మనసారా కోరుకుంటూ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యం వారి సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంలో ముఖీం భాయ్ గారికి, మరి మన ఈనాటి ముఖ్య అతిథి చింత ప్రభాకర్ అన్న గారికి, మండల ప్రెసిడెంట్ విఠల డైనమిక్ మంచి యాక్టివ్ కార్యకర్త, బీసీ సంఘంలో అనేక కార్యక్రమాలు చేశారు. యువతను బాగా ఆకర్షించి యువతను ముందుకు తీసుకుపోయి బీసీ సంఘంలో అనేకమైనటువంటి సోషల్ యాక్టివిటీస్ చేశారు, పేరు చేసుకున్నారు. ఇక్కడనే కాకుండా రాష్ట్రంలో కూడా మంచి చేసుకొని ఈరోజు మన టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కేసీఆర్ గారు వాళ్ళు చేసుకొని రాష్ట్ర అభివృద్ధి టీఆర్ఎస్ పార్టీ చేసింది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ చేసిన అనేకమైన
గుర్తింపు ఉంది. అలాగనే కృష్ణమూర్తి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో కంకణం కట్టుకొని అన్న నేను పార్టీలో చేరుతాను, నన్ను ఇమ్మీడియట్గా పార్టీలో చేర్చుకోండి అనడం సందర్భంలో ఎమ్మెల్యే గారు మేమందరం కలిసి ఆయన పార్టీలో కలుపుకొని స్వాగతించాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. అలాగనే కేసీఆర్ పిలుపున్నది ప్రభాకర్ అన్న, తెలంగాణ గెలుపున్నది ప్రభాకర్ అన్న నినాదంతో మేము నడుస్తాం కాబట్టి మనమందరము అలాగని ఇప్పుడు వచ్చే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ మనమందరము టీఆర్ఎస్ తరఫున నిలబడే క్యాండిడేట్స్కి అందరికీ సహాయ సహకారాలు అందించుకుంటూ వాళ్ళను గెలుపుకే మనము ఆహర్నిశలు కష్టపడాలని మనమందరము కంకణం కట్టుకొని మనందరము ఒకవేళ ఎలక్షన్స్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటిన్యూ అవుతున్నాయంటే మనం అందరం వాళ్ళ గెలుపుకు మనం అందరం కష్టపడదామని అలాగనే.
అందరికీ నమస్తే. ఈరోజు నేను ఇన్ని రోజులు నేను బీసీ సంఘం కోసం వర్క్ చేశాను వివిధ వివిధ జిల్లాల్లో. ముఖ్యంగా హైదరాబాద్లో జరిగే ప్రతి బీసీ కార్యక్రమానికి నేను ముందుండి నడిపించాను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నాను మన గౌరవ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో. అలాగే మా మా పెద్దన్న ముఖ్యమన్న ఆయన చెప్పిండు, ఉంటే మన పార్టీలో ఉండాలి, లేకుంటే బీసీ సంఘంలో ఉండాలి. ఈ పార్టీ పేదల కోసం ఎన్నో చేసింది, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కానీ. ఇప్పుడు రీసెంట్గా మా విలేజ్లోనే మా మా నోన్ పర్సన్ ఒకళ్ళు చనిపోయారు. ఈ వన్ వీక్లో నేను ఫైవ్ ల్యాక్స్ ఇప్పించినాను రైతు రైతు బీమా. అది చాలా పెద్ద పెద్దది. రీసెంట్గా వన్ వీక్లో ఇప్పించిన ఏఈఓ మేడం గారితో మాట్లాడి కొన్ని సంక్షేమ పథకాల వల్ల రైతు బంధు కానీ, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇవన్నీ చాలా చాలా పేద ప్రజలకు చాలా యూజ్ అవుతున్నాయి. మళ్ళీ ప్రజలలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మంచిగా చేసి ఉండే అని అందరికీ ఉంది. సో నేను బీసీ సంఘం నుండి ఈసారి ఇది ఫస్ట్ నేను ఇప్పుడు పార్టీ పొలిటికల్ పార్టీలో జాయిన్ కావడం మొదటిసారి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ జాయిన్ అవుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. గ్రామంకి వచ్చిన ప్రతి ఒక్కరికి టీఆర్ఎస్, ఎందుకంటే నేను కొత్త ఈ పార్టీకి ఇక్కడ వచ్చిన మన డాక్టర్ సిఆర్ గారికి, ప్రభాకర్ అన్న గారికి, ముఖ్యమన్న గారికి, విఠల్ మామకు, పాండుబాబుకు, శ్రీధర్ రెడ్డి అన్నకు, ప్రేమానందమన్నకు, గోవర్ధన్ అన్నకు, రుక్మోద్దీన్ సార్కి, శ్యామన్నకు.
కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షుడు విఠల్ గారు,
సౌండ్.
మా ఆప్తమిత్రులు గౌరవనీయులు సుప్రీంకోర్టు ప్రముఖ న్యాయవాది ముఖ్యమన్న గారికి, కొండాపూర్ మండల కృష్ణమూర్తి పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, వారు మొన్న జరిగినటువంటి సార్వ సార్వత్రిక ఎన్నికల్లో కూడా నా గెలుపు గురించి చాలా బ్రహ్మాండంగా పనిచేసి మరి బీసీ నినాదంతో మరి బాగా పనిచేసినటువంటి సోదరుడు కృష్ణమూర్తి ఈరోజు రావటం మరి శుభసూచకం. మండల్లో మండలంలోనే కాక రాష్ట్ర స్థాయిలో కూడా బీసీ నినాదంతో పనిచేసినటువంటి తమ్ముడు మరి వారు బాగా పనిచేసి బాగా పనిచేసేటందుకు మరి ఇదో ప్లాట్ఫామ్ బీఆర్ఎస్ పార్టీ అని నమ్మి మరి దీంట్లోకి వచ్చిండు. మరి వారికి మరోసారి స్వాగతం తెలియజేస్తూ, మరి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కళ్ళబొల్లి మాటలు చెప్పి అలవి కాని అబద్ధాలు మాట్లాడి ఈరోజు అధికారంకి వచ్చిన కాంగ్రెస్ మార్పు చేస్తామని నమ్మించి ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ మరి ఏ హామీ కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి. మరి సకాలంలో రైతులకి రైతు బంధు కానీ, మరి రైతు బీమా కానీ, మరి ఇటువంటి పథకాలన్నీ కూడా ఆ రోజు కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమం ఏది కూడా సక్రమంగా ఇవ్వలేని పరిస్థితి. మరి ఈరోజు ప్రజలు మేము ఓటేసి తప్పు చేసినాం, తిరిగి మళ్ళా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని ఈరోజు రాష్ట్రం మొత్తం కోరుకుంటున్నటువంటి ఈ సందర్భంలో మనం చాలా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడ కూడా మనం పంతాలకు వెళ్లకుండా పంతాలు పట్టింపులని పక్కకు పెట్టి ఈరోజు ఎవరైతే బాగుంటుందో వారిని సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా పెట్టి గెలిపించుకునే ప్రయత్నం చేసేదానికి ఈరోజు మనం సర్వశక్తులు ఒడ్డాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎన్నికలు రేపు నైన్త్ నుంచి స్టార్ట్ అయినా కావచ్చు, స్టే వచ్చినా రావచ్చు. ఏదేమైనా మనం ముందు జాగ్రత్తగా ప్రిపేర్ అయి ఉండటం కరెక్టు. ఇందాక ముఖ్యమంత్రి చెప్పినట్టు మరి ఈ ఎన్నికల్లో మాత్రం ప్రతి అభ్యర్థిని మనం గెలిపించుకోవటానికి శ్రాయశక్తుల మన మన వంతు సర్వశక్తులు ఒడ్డాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఎక్కడన్నా ఏదన్నా పోటీ అనిపించే దగ్గర ఉంటే మనం పోటీ పడకుండా ఉండి, మన పార్టీలోనే పోటీ పడకుండా ఉండి మరి ఒక్కరే ఉండి వారిని గెలిపించుకుంటే చాలా అధికారం పోయిన తర్వాత. మనం.